హాయ్ అండి, నేను మీ వేదాని. నేను ఈరోజు చేయించబోతున్నది ఏంటంటే మసాలా చాయ్ అండి, అంటే మసాలా టీ. నిజంగా చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ప్రిపరేషన్ చేసుకొని తాగానండి. నేను చేసుకున్న తర్వాత మీకు చెప్పాను, సూపర్ అండి దీని టేస్ట్ అయితే. ఒక బౌల్ తీసుకొని అందులో నేను టూ గ్లాసెస్ మిల్క్ తీసుకుంటున్నాను. అలాగే వన్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. చాలండి, క్వాంటిటీతో చేస్తున్నాను, ఎందుకంటే ఫోర్ మెంబర్స్కి కావాల్సినంత. అలాగే అండి, టీ పొడి అయితే ఇది మనము టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. నేను పెద్ద స్పూన్ తీసుకుంటున్నానండి. ఇలాగా నేను చూపించిన విధంగా ఇలా వేసుకున్న తర్వాత బాయిల్ బాగా బాయిల్ కానివ్వండి. ముఖ్యంగా ఇలా ఇలాగ ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత నేను త్రీ స్పూన్స్ చక్కెర వేస్తున్నానండి. ఇలాగ ఇలా అయిపోయిన వెంటనే ఒక ఫైవ్ సెకండ్స్కి ఇలాగంతా వంపేసుకుంటున్నాను. నిజంగా అండి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకు తలనొప్పి ఉన్నప్పుడు ఒక చిన్నగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి, ఒక టీ పెట్టుకొని చాలండి, ఏం అవసరం లేదు, డాక్టర్లతో పని లేదు. మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? లైక్ చేయండి.